శ్రీకృష్ణుడు తలపైన నెమలిపించం ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? త్రేతాయుగంలో వనవాసం చేస్తున్న సీతారాములు చిత్రకూట పర్వతంపై విహరిస్తుండగా సీతాదేవికి విపరీతమైన దాహం వేస్తుంది. చుట్టుపక్కల ఎక్కడా వారికి నీటి జాడ కనిపించలేదు. దానితో శ్రీరాముడు ప్రకృతిని ప్రార్థించి నీటి జాడను చెప్పమని కోరాడు. వెంటనే వనదేవత నెమలి రూపంలోకి మారి శ్రీరాముడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ దగ్గరలోనే ఒక సరస్సు ఉందని చెప్పి తన వెంట వస్తే నీటి జాడ చూపిస్తానని చెప్తాది. నెమలి వేగంగా ముందర వెళ్తూ సీతారాముల వారికి నెమలిపించం దారంతా విడిచిపెట్టింది. సాధారణంగా వేసవికాలం చివర్లో మాత్రమే నెమలి తన ఈకలను విడిచిపెడుతుంది. సీతారాముల వారు వాటిని అనుసరిస్తూ సరస్సు దగ్గరికి చేరుకున్నారు. కానీ నెమలి బలవంతంగా తన ఈకలను విడవడంతో నెమలి మరణించింది. అప్పుడు శ్రీరాముడు నీ త్యాగానికి వచ్చే జన్మలో గుర్తింపు లభిస్తుంది అని వరమిస్తాడు.